జై శ్రీరామ్. సుందరాకాండ పారాయణం. ఈరోజు మనం తొమ్మిదవ సర్గం గురించి తెలుసుకుందాం. ఈ తొమ్మిదవ సర్గంలో హనుమంతుడు రావణుని అంతఃపుర సౌందర్యమును చూడటం, పుష్పక విమానమెక్కి దిగుట, రావణుని సంపదకు ఆశ్చర్యపడుట, ఆత్మవినాశకారి అయిన పరస్త్రీలోలత్వమునకు చింతించుట, రావణుని మహాభవనాంతర్భాగముననున్న మరి ఒక భవనమునకు మారుతి చూసెను. అది కూడా కోటలోని కోట వంటిదే. అది అర్ధయోజనము వెడల్పుగాను ఒక యోజనము పొడవుగాను ఉండి అనేక భవనములతో నిండియుండెను. హనుమ సీతను వెతుకుచు ఆ కోట ఎంతటను తిరిగెను. రాక్షసుల భవనాలను చూచుచు రావణుడు ఉండెడి భవనమును చేరెను. ద్వారమందు మూడు నాలుగు దంతాల ఏనుగులు నిలిచియుండెను. ఆయుధాలు దాల్చిన భటులు దానిని రక్షించుచుండిరి. ఆ ఇంటిలో రాక్షస స్త్రీలు, రావణుని భార్యలు, అతడు ఎత్తుకొచ్చిన రాజకన్యలు చాలామంది ఉన్నారు. వారందరితోనూ ఆ సౌధము మొసళ్ళు, తిమింగిలములు, పెద్ద చేపలు, మహాసర్పములు కలిగి వాయువేగముచే కెరటాలు వీచు మహాసముద్రము వలె ఉండెను. కుబేరునికి గల సంపద, ఇంద్రునికున్న ఐశ్వర్యము మొత్తమంతయు రావణుని గృహములో స్థిరముగా ఉండిపోయెను. యక్షులకు రాజైన కుబేరునికి, వరుణునికి, యమునికి ఎట్టి ఐశ్వర్య సమృద్ధులు గలవో అంతటివి లేదా వానికన్నా ఎక్కువ సమృద్ధులు రావణుని బంధువుల ఇండ్లలో కూడా ఉండెను. ఆ మహాభవనములో ఏనుగుల బొమ్మలు చెక్కిన ఇంకొక భవనము వంటిది దానిని కూడా మారుతి చూసెను. అదే పుష్పక విమానము. దానిని బ్రహ్మదేవుని కోసము విశ్వకర్మ నిర్మించి ఇచ్చెను. అది అమూల్యమైన వజ్ర వైఢూర్య గోమేధికాది సమస్త రత్నముల చేతను అలంకరించబడి ఉన్నది. మహాతపస్సు చేసి కుబేరుడు దానిని బ్రహ్మ నుండి వరముగా పొందెను. రావణుడు బలప్రయోగము చేసి కుబేరుని తరిమికొట్టి దానిని కుబేరుని నుండి లాగుకొనెను. అది అందముగానున్న అనేక విధములైన మనసునకు నచ్చిన పెంపుడు జంతువుల చిత్రములు చెక్కబడిన బంగారు స్తంభములతో కాంతులు చిమ్ముచుండెను. మేరుమందర పర్వతము వలె ఆకాశమునందుకొనుచున్న సౌధములతోనూ అలంకారములతోనూ కూడినదియు, అగ్నివలె సూర్యుని వలె ప్రకాశించినదియు, దేవశిల్పి అయిన విశ్వకర్మచే నిర్మింపబడినదియు, బంగారు సోపానములు అందమైన వేదికలు గలదియు, ఊచలున్న కిటికీలును ఇంద్రనీలమణులు తాపడము చేసిన అరుగులును గలదియు, పగడాలు ముత్యాలు మణులు తాపడము చేసిన గచ్చులు కలదియు, బంగారు రంగుగల గంధముతోను ఎర్ర చందనముతోను సుగంధములు చిమ్మునదియు పద్మములు స్వస్తికములు సర్వతోభద్రము మున్నగు చిత్రములచే అలంకృతములైన మేలైన మందిరములతోనూ ఉదయభానుని వలె ప్రకాశించుచున్నదియును అగు ఆ పుష్పక విమానమును చూసి దాని అందచందములకు ఆకర్షితుడై హనుమానుడు దానిపై ఎక్కెను. అక్కడ మత్తెక్కించు పానీయములు, తినదగిన అనేక పదార్థములు మున్నగు వానితో రూపుకట్టిన వాయువు వలెనున్న వాసనలను అతడు మూరుకొనెను. ఆ వాసనలు అతనిని ఆదరముతో ఒక బంధువు ఆహ్వానించినట్లుగా రావణాసురుడు పరుండియున్న చోటికి రమ్మని పిలుచుచున్నట్లుండెను. రావణుని మనసునకు నచ్చినదియు కాంతారత్నము వలె ఆనందకరమైనదియునగు ఆ శాలకు హనుమ చేరెను. దానికి మణి సోపానాలున్నవి. బంగారు తెరలు వ్రేలాడుచున్నవి. స్ఫటికములు తాపిన గచ్చునేలయున్నది. దంతపు బొమ్మలు అలంకారముగానున్నవి. దాని స్తంభములు ముత్యాలు పగడాలు మణులు పొదగబడి వెండి బంగారములతో నిర్మింపబడినది. సమములు ఉన్నతములు అలంకృతములునైన స్తంభములు గల ఆ భవనము రెక్కలతో ఆకాశమునకెగురునేమో అన్నట్లుగా ఉన్నది. నదీ పర్వత సాగరముల చిత్రములు గల తివాచి అక్కడ నేలపై పరచబడినది. దాని వలన ఆ సౌధము గృహములతోనూ రాష్ట్రములతోనూ నిండిన భూమి వలె విశాలముగా కనిపించుచుండెను. పక్షుల కలకల స్వనము అచ్చట ఉన్నవి. మంచి సువాసనలున్నవి. కంబళ్ళు తివాచీలు పరచబడి ఉన్నవి. హంసవలె తెల్లనిది అయినను అగరు ధూపములచే బూడిద రంగు గలదిగాను పుష్పాలంకరణముతో వశిష్ఠ ధేనువు వలె కోరినదిచ్చి ఆనందింపజేయునట్లుగా ఉన్నది. చూచువారికి సంతోషము కలిగించుచు వారి ముఖములను వికసింపచేయునదే లక్ష్మికి పుట్టినిల్లుగా భాసించుచుండెను. అది చూచువారి త్వక్చక్షుశ్రోత్ర జిహ్వఘ్రాణములనేడి పంచేంద్రియములకును స్పర్శరూప శబ్దరసగంధములనందించుచు తల్లివలె ఉండెను. మారుతి దానిని చూచి ఇది దేవతలు నివసించు స్వర్గమా, ఇంద్రుని రాజధాని అయిన అమరావతియా, లేక బ్రహ్మలోకమా అని సందేహించును. అచటి దీపములు కదలక ధ్యానము చేయుచున్నట్లుండెను. మరియు జూదములో ఓడిపోయి నిశ్శేషులైన జూదగాండ్రు వలె కూడా ఉండెను. దీపాల కాంతితోనూ రావణుని తేజముతోనూ భూషణాల కాంతితోనూ భవనము మరింత శోభించుచున్నదని మారుతి తలచెను. రంగురంగుల బట్టలు గట్టిన వారును నగలు ధరించిన వారును వివిధ వేషములు గలవారును అయిన మేలుజాతి స్త్రీలను తివాచీలపై కూర్చుండగా చూచెను.
అర్ధరాత్రి దాకా వివిధ వినోదములలో పాల్గొని త్రాగి నిద్రించు వారిని కూడా చూసెను. హంసలు తుమ్మెదలు నిద్రించుట చేత నిశ్శబ్దముగానున్న సరోవరము వలె నిద్రించు స్త్రీ జనములతో ఆశాల నిర్వముగా ఉండెను. నోరును కన్నులను మూసుకుని నిద్రించుచున్న ఆ స్త్రీల యొక్క తామరపూల వంటి సువాసనలు గల అందమైన ముఖములను కూడా చూసెను. ఆ స్త్రీల ముఖములు సూర్యోదయముతో వికసించి రాత్రి కాగానే ముకుళించిన పద్మము వలె ఉండెను. వీరి ముఖాలు పద్మము వలె నుండుట చేత తుమ్మెదలు నిద్రలో ముకుళించిన వీరి ముఖ పద్మములు మరలా వికసించుటకై నిరీక్షించుచుండునని మారుతి తలచెను. ఆ స్త్రీలతో శోభించుచున్న ఆ శాల తారకలతో కూడి స్వచ్ఛముగానున్న శారదారాత్రి వలె ఉండెను. వారిచే పరివేష్టింపబడిన రావణుడు తారకలచే పరివృత్తుడైన చంద్రుని వలె ప్రకాశించెను. కొంత పుణ్యము మిగిలియుండుటచే ఆకాశము నుండి రాలిన తారలే ఈ విధముగా ఈ భవనమున స్త్రీలుగానున్నారేమోనని మారుతి భావించెను. ఆ స్త్రీలలోనున్న కాంతి, రంగు, ప్రసన్నత్వము అను మూడు గుణములను నక్షత్రములను తలపింపచేయుచుండెను. అచటి స్త్రీలు ఆటపాటలతో త్రాగుడుతో చెదిరిన మాలలు నగలు కలిగి గాఢ నిద్రలో ఉండిరి. కొందరి తిలకములు చెరిగిపోయెను, కొందరి అందెలు జారెను, కొందరి హారములు జారిపోయెను, కొందరి ముత్యాల దండలు తెగినవి, కొందరి బట్టలు తొలగినవి, కొందరి వడ్డాణములు స్థానము తప్పినవి. అందుచే జీను విప్పిన ఆడగుర్రములు స్వేచ్ఛగా దొరలునట్లు దొర్లుచుండిరి. కొందరు కుండలాలు ధరించిరి, కొందరి పూలమాలలు వాడి తెగిపోయెను. వారు ఏనుగు పీకి పారేసిన అడవి తీగల వలె ఉండిరి. నిద్రించుచున్న ఆ స్త్రీల స్తనముల మధ్యముననున్న హారములు చంద్రకాంతి గలవై హంసల వలె భాసించెను. కొందరి గుండెల మీది పగడాల దండలు కాదంబ పక్షుల వలెను, కొందరి బంగారు గొలుసులు చక్రవాకముల వలెను శోభించెను. స్వర్ణాభరణ భూషితలైన ఆ స్త్రీలు నిద్రించుచు హంసలు కొంగలు చక్రవాకములతో కూడి ప్రవహించు నదుల వలె ఉండిరి. వారి పిరుదులు ఇసుక తిన్నెల వలె నుండెను. ఆ స్త్రీల మువ్వలు మొగ్గల వలెను, నగలు పద్మముల వలెను, శృంగార భావములు మొసళ్ల వలెను, శరీర లావణ్యములు తీరములుగాను ప్రకాశించగా ఆ స్త్రీలు నిద్రించు నదుల వలె ప్రకాశించిరి.
కొందరు నిద్రించుటకు ముందు నగలు తీసివేసినను వారి మృదువైన అంగములందును స్తనాగ్రములందును ఆ ఆనవాళ్లు అలంకారములుగానే కనిపించుచుండెను. కొందరి పైట కొంగులు ముఖములపై పడి వారి నిశ్వాసోచ్ఛ్వాసములచే పైకి లేచుచూ పడుచున్నవి. ఆ స్త్రీల మొగములపై అట్లు ఎగురుచున్న పైట కొంగులు రంగురంగుల జెండాల వలె మెరిసినవి. ఆ స్త్రీలు ధరించిన వివిధములైన కుండలములు ప్రక్కవారి నిశ్వాసములకు ఊగుచుండెను. సహజముగా పరిమళించుచు చక్కెరతో చేయబడిన మద్యము సేవించుటచే మరింత పరిమళించుచున్న వారి నిశ్వాసములు అన్ని వైపుల నుండి రావణుని సేవించుచుండెను. కొందరు రావణ భార్యలు ప్రక్కనున్నది రావణుని ముఖమేయని భావించి ఆ నిద్రలో సవతుల ముఖములను మూర్కొనుచుండిరి. అట్లు మూర్కొనబడిన రావణ భార్యలు మూర్కొన్న తమ సవతులపై కోపింపక రావణుని ప్రేమపాత్రులైన వారిని తిరిగి సంతోషపరచుచుండిరి. కొందరు స్త్రీలు గాజులున్న తమ బాహువులను, కొందరు అందమైన ఉత్తరీయములను తల కింద పెట్టుకుని పడుకొనిరి. నిద్రలో ఒకతే మరొక దాని గుండెల మీదను, ఒకతే మరొక దాని భుజము మీదను, ఇంకోతేమో వేరొక దాని తొడల మీదను తలలుంచుకొని నిద్రించిరి. కళ్ళు త్రాగిన మత్తులోను స్నేహములతోనూ ఇట్లు ఒకరి తొడలు, భుజములు, పిరుదులు మరొకరు తలగడలుగా చేసుకుని ఒండరులపై కాలు చేతులు వేసుకుని ఆ స్త్రీలు నిద్రించిరి. అట్లు ఒండరులపై కాలు చేతులు వేసుకుని పడుకున్న ఆ స్త్రీల మాలిక వారి సిగలనేడి తుమ్మెదలతో గూడినదై గ్రుచ్చిన పూలమాల వలె కనబడెను. అట్లు గ్రుచ్చిన మాల వలె నుండి పూలు ధరించి కదులుచున్న చీర కొంగులు కలిగియున్న రావణ స్త్రీల సమూహము వైశాఖములో మెల్లని గాలులకు కదులుచున్న తుమ్మెదలతోటి పూల తీగల వనము వలె ప్రకాశించెను. అట్లు వారు పెనవేసుకొన్నప్పుడు చెదిరిన నగలు, బట్టలు, పూలదండలు, అంగములు కూడా ఏవి ఎవరివో చెప్పుటకు వీలు లేకుండెను. రావణుడు చూచుచుండగా అతని స్త్రీల పరమ సౌందర్యమును చూడ శక్యము కాదు. కనుక అతడు నిద్రించుచుండగా పరీక్షగా వారి అందాలను చూచుచున్నవి వలె దీపములు నిశ్చలముగా ఉండెను. రావణాసురునికి రాజర్షుల, పితృదేవతల, దైత్యుల, రాక్షసుల, గంధర్వుల కన్యలు చాలామంది వశమైపోయిరి. యుద్ధప్రియుడైన రావణునిచే వారందరును బలప్రయోగముతో తేబడినవారు.
ఒక్క సీత తప్ప అక్కడనున్న స్త్రీలలో ఒక్క తెగూడ రావణునిచే బలాత్కారముగా తేబడి భార్యగానున్నది లేదు. రావణుని తప్ప ఇతరుని వలచినది లేదు. పోని రావణునికి ముందు ఇతరుని వలచినది కూడా లేదు. అతని భార్యలలో కులము తక్కువదిగాను, కురూపిగాను, నేర్పు లేనిదిగాను, రావణ సేవ చేయనిదిగాను, బలహీనురాలుగాను, ఇష్టురాలు కానిది గాని ఒక్కతెయూ లేదు. మంచి బుద్ధిగల హనుమంతుడు ఇట్లా ఆలోచించెను. ఈ రావణ భార్యలందరూ వీనితో ఎట్లు సుఖపడుచున్నారో అట్లు సీత కూడా రామునితో సుఖపడునట్లు సీతను రామునకర్పించినచో ఈ రావణుడిట్లే చిరకాలము సుఖములు పొందును గదా. హనుమ మరియు సీతాదేవి పాతివ్రత్యాది మహాగుణములతో అరుంధత్యాది పతివ్రతల మన్ననలందినది. ఇన్ని లక్షణాలు కలిగిన ఈ రావణుడు తన రాక్షస బుద్ధి పోనీయక ఆమె ఎడల సజ్జనులు మెచ్చని నీచకార్యము చేసినడని తలచి దుఃఖించెను. ఇది వాల్మీకి రామాయణములో సుందరకాండములోని నవమ సర్గము. ఇక్కడితో తొమ్మిదవ సర్గము పూర్తి అయినది. తదుపరి వీడియోలో మనం పదవ సర్గం గురించి తెలుసుకుందాం. ఈ పదవ సర్గములో రావణుని సమీపమున వివిధ వాద్యములను హనుమ చూచుట, మండోదరిని చూచి సీతయని భ్రమపడుట. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి.